హరి ఓం హరి ఓం దయచేసి అందరినీ ఆశలు కావాల్సిందిగా కోరుతున్నా ఉగాది హరి ఓం బాబు హరి ఓం హరి ఓం దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండాలి హరి ఓం ఓం ఉగాది ప్రశస్తిని గురించి ప్రత్యేకంగా చెప్పుకుంటూ ఉన్నాం అరవై సంవత్సరాలకి ప్రత్యేకంగా అరవై నిమిషాలు పైగా చెప్పుకున్నాం గౌరవనీయుల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఆశావాదాన్ని వారి సిద్ధాంతం విధంగా ఒక పద్యం చెప్పి నేను రెండు నిమిషాల్లో సెలవు తీసుకుంటాను రాలిన ఆకు మేల్ బటి రాకముగా చిను మన భారతీయ సంప్రదాయంలో ఉండే విశేషం ఏమిటంటే వెళ్ళిపోయింది ప్రతిదీ మళ్ళీ వస్తుంది నువ్వు కంగారు పడద్దు సంపద పోయింది మళ్ళీ వస్తుంది అధికారం పోయింది మళ్ళీ వస్తుంది సంతోషం పోయింది మళ్ళీ వస్తుంది ఐశ్వర్యం పోయింది మళ్ళీ వస్తుంది అంతేకాదు ప్రాణం పోయింది మళ్ళీ జన్మ వస్తుంది కంగారు పడవద్దు ప్రతీది వస్తుంది ప్రతీది వస్తుంది కాలం నిశ్చన లాంటిది కాదు కాలం చక్రం లాంటిది చక్రం పోయినవి మళ్ళీ వస్తూ ఉంటాయి వచ్చిన మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటాయి జాగ్రత్తగా ఉండాలి ఇందాక మనం సంవత్సరాల పేర్లు చెప్పుకున్నప్పుడు అదే విశేషాన్ని చెప్పుకున్నాం ప్రత్యేకంగా అది మన సంస్కృతిలో ఉంది అందుకే తాతగారు చనిపోతే సంవత్సరంలోగా మనవడ పుట్టినా మనవరాలు పుట్టినా ఆ తాతగారి పేరు ఈ మనవడికి పెడతాం మనం ఖచ్చితంగా ఆ మామగారు కూడా ఉండి మా పెనిమిటి మా పెనిమిటి వాడిని ఎవరు ఏమి అండడానికి వీలు లేదు అంటుంది అంటే తాతగారు ఎక్కడికి పోలేదు మళ్ళీ మనవడైన ఇంట్లో పుట్టాడయ్యా అని చెప్పడం ఇప్పుడు కొత్త కొత్త పేర్లన్నీ పెడుతున్నారు కానీ పొరవు అమ్మమ్మ పేరు తాతయ్య పేరు మా అమ్మ పేరే పెట్టేవారు వాళ్ళని కూడా వీళ్ళ ఆశయాలకు అనుగుణంగా దానికి తగ్గట్టుగా పెంచేవారు అది మన సంస్కృతి అందుకే శిష్యు ఋతువులో రాలిపోయిన ఆకులన్నీ వసంత ఋతువులో మళ్ళీ వస్తున్నాయి వీళ్ళు పోయిన చైత్రమాసం మళ్ళీ వచ్చింది పోయిన శుక్లపక్షం మళ్ళీ వచ్చింది పోయిన పొన్నమి మళ్ళీ వచ్చింది పోయిన తిథులన్నీ మళ్ళీ వస్తున్నాయి పోయిన నక్షత్రాలన్నీ మళ్ళీ వస్తున్నాయి నీకు పోయింది అనుకుంటున్న సంతోషం కూడా మళ్ళీ వస్తుంది ఖచ్చితంగా ఈ ఆశావాదమే ఉగాది ఆశావాదమే ఉగాది రాలిన ఆకు మేల్బసిడి రగముగా చి గురించు ఎండు దైవ్రాలిన మ్రోడు జీవర శరమ్య శిరస్సు పైకి లేచు ఎండుదై వ్రాలిన మ్రోడు జీవర శరమ్య శిరస్సున పైకి లేచు పాల్మాలిన లోకమందు అవమానము కండు ఘటిల్యనంచు గగ్గోలుగా నేర్చేలా పాల్మాలిన లోకమందు అవమానము కండు ఘటిల్యనంచు గగ్గో నవకోరక రాగము నవకోరక రాగము కోకిలమ్మయే హేలగ పాడుచున్నది నవకోరక రాగము హేలగ పాడుచున్నది ప్రహేళికలన్ పగిలిం మికన్ ప్రహేళికలన్ పగిలిం మికన్ ఒక కుటుంబాన్ని నడిపేటువంటి మనకే పజిల్స్ ప్రగేళికల్ లాంటి సమస్యలు ఉంటాయి ఒక రాష్ట్రాన్ని నడుపుతున్న వ్యక్తికి ఉంటాయో నాకు తెలుసు నాకేమి తెలియ తెలియని విషయం కాదు ప్రహేళికలు అన్ని పజిల్స్ ఆర్థికమైనవి మానసికమైనవి శారీరకమైనవి పార్టీ పరంగా ఉండేవి ప్రభుత్వ పరంగా ఉండేవి ప్రజల పరంగా ఉండేవి అనేక రకాలు ఉంటాయి వాటిని ఛేదించడానికి ఉపాయం ఏమిటంటే రాలిన ఆకు మేల్ పసిటి రాగముగాచి గురించు చెట్టు కింద రాలిపోయిన ఆకు రాలిపోయిన పదిహేను రోజులకు చూడు మళ్ళీ పైన చిగురాకు రూపం రూపంలో కనిపించింది ఖచ్చితంగా అలాగే అన్నింటికీ ఆశాదీపం ఉంటుంది ఖచ్చితంగా వెలుగుతూ ఉంటుంది మనం దాన్ని అందుకోగలగాలి ఎండుదై వ్రాలిన మ్రోడు జీవర శరమ్యశిరస్సు పైకి లేచు మొదలు కూడా మిగలకుండా కొన్ని చెట్లు ఖండించేస్తారు మానవత్వం లేకుండా కానీ ఆ చెట్టుకి ఎంత పట్టుదల ఉందంటే నన్ను నువ్వు మొదలంటా ఖండించినా నేను మళ్ళీ చిగురు వేస్తా అని నెల తిరగకుండా అది చిగురిస్తుందండి చెట్టు నుంచి మనం ఎన్ని పాఠాలు నేర్చుకోవాలి చెట్టు నుంచి మనం ఎన్ని పాఠాలు నేర్చుకోవాలి నేను మళ్ళీ చిగురిస్తా అని అంత బండరాజులా ఉండిపోయిన చెట్టు కూడా మళ్ళీ చిగురుస్తుంది ఖచ్చితంగా అలాగే పాల్మాలిన లోకమందు అవమానొకలుగా నేర్చేదేలా నన్ను ఎవరు అవమానించారు నా గురించి ఏదో అనుకుంటున్నారు ఇవన్నీ మనం ఆలోచించాల్సిన విషయం కాదు విశ్వా నామ సంవత్సరం మనకి ఇస్తూ ఉన్నటువంటి ఖచ్చితమైనటువంటి ప్రబోధం అదే ఏది నువ్వు ఆలోచించుకో నువ్వెవరో నీకు తెలుసు నువ్వెవరో నీకు తెలిసినప్పుడు నిన్ను గురించి ఎవడో అనుకోవడానికి గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరమే లేదు మనం ఉచ్చైశ్రవంలా బతుకుతూ ఉన్నప్పుడు ఎవడో మనం మీరు గుర్రం కాదండి గాడిద అంటే వాడి కోసం మనం ఇప్పుడు గుర్రమో గాడిదో నిరూపించుకోవలసిన అవసరమే లేదు మనకి మనం ఏంటో మనకి తెలుసు ఆత్మవిశ్వాసం చాలా ముఖ్యం ఆ విశ్వాసంతో నువ్వు ముందుకు దూసి డితే అన్ని రకాల రక ప్రకేళకలన్నింటినీ ఛేదించుకుని మనం ముందుకు వెళ్ళగలం ఖచ్చితంగా అటువంటి ధైర్యం రాష్ట్ర ప్రభుత్వాధినేతకి ఇప్పటికీ ఉంది మనందరికీ కూడా అటువంటి ధైర్యం మనకు కలగాలి ఆయన ధైర్యమే ఆయనకి శ్రీరామ రక్ష ఆయన ధైర్యమే మనకి శ్రీరామ రక్ష అందుకని వచ్చే సంవత్సరం నామ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి బాగా అవసరం కాబట్టి నిజంగానే విశ్వాపసు ఉంటే అన్ని రకాల బంగారము లోహాలు అన్ని ఆంధ్రప్రదేశ్లోనే లభ్యమై భగవంతుడు దేవల్ల అన్ని రుణాలు తీరిపోయి వారు ఆశించినట్టే స్వర్ణాంధ్రప్రదేశ్గా రూపొందుతుంది అని స్వర్ణ భారత్ ట్రస్టు సాక్షిగా మనం భగవంతుని ప్రార్థన చేద్దాం స్వర్ణం ఉన్న చోట స్వర్ణమే ఉంటుంది ఇది స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించాలి అంటున్నది స్వర్ణ భారత్ ట్రస్ట్లో నాకు నిన్న ఈ ట్రస్ట్ గురించి కూడా ఒక వార్త నిన్ననే పేపర్లో చూసి ట్రస్టు అధిపతులకు నేను నమస్కారం చేసుకున్నా పద్నాలుగేళ్ల క్రితం బొంబాయిలో తప్పిపోయినటువంటి ఓ కుర్రాన్ని ఈ ట్రస్టు వారు చేరదీసి పద్నాలుగేళ్ల పాటు విద్యాబుద్ధులు చెప్పించి వాళ్ళకి జీవితానికి అవసరమైన వృత్తులన్నీ నేర్పి మళ్ళీ బొంబాయి తీసుకెళ్ళి ఎక్కడ పనిచేశాడో అక్కడి నుంచి వాళ్ళ తల్లిదండ్రుల వివరాలన్నీ తెలుసుకుని వాళ్ళని పిలిపించి వాళ్ళకి మొత్తం మీద ఆ అబ్బాయిని అప్పగించారని నిన్న పేపర్లో చూశాను అందుకని మా అమ్మాయి ఇలాంటిదైనా దీపగారిని నేను ఆశీర్వదిస్తూ ఉన్నాను నిజంగా ఇంత ట్రస్టు నడుపుతూ ఇంత మంచి కార్యక్రమాలు చేస్తూ నేను చూసి ఈ ట్రస్టు ఇంత గొప్పదా దీనిక నేను వెళ్లబోతున్నదని నేను చాలా సంతోషించాను నిజంగా దీన్ని ఆదర్శంగా తీసుకుని మనం స్వర్ణాంధ్ర ప్రదేశ నిర్మాణానికి ఎంత చేయాలో అంతా చేద్దాం ప్రభుత్వానికి పూర్తిగా సహకరిద్దాం అన్ని విధాల ముందు ఒక్క విజ్ఞప్తి ప్రభుత్వానికి కట్టవలసిన పన్నులన్నీ రూపాయి ఎగ్గొట్టకుండా కట్టేద్దాం అది స్వాధీనం అవకాశం అది ఒక్క పని మనం చేసి మళ్ళీ ఏమండి నాకు అవకాశం నాకు అవకాశం ఊరికే గోక్కకుండా మనం మొత్తం అన్ని కట్టేస్తే అన్ని ప్రభుత్వాలు బాగానే నడిస్తే పూర్వం నుంచి ప్రభుత్వాలు పన్నుల మీద ఆధారపడి నడిచే అందుకని అవన్నీ మనం సక్రమంగా ఏది లోటు చేయకుండా కట్టేస్తే అన్నీ బాగుంటాయి అటువంటి చిత్తశుద్ధి నిజాయితీతో జీవించడానికి సత్యానికి ధర్మానికి కట్టుబడి ఉండడానికి నా ఈ ప్రవచనం ఏమాత్రం ఉపయోగపడినా నేను ధన్యుణ్ణి నాకు ఈ నాలుగు మాటలు నేర్పిన మా అమ్మ ధన్యులాలు స్వస్తి చాలు అమ్మా మీరు శ్రీమతి శారద గారు గరికిపాటి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం